మొత్తానికైతే ఈరోజు మేము ట్రెక్కింగ్ చేసుకుంటూ వచ్చే టైంలో మొత్తానికి నైట్ అయిపోయింది. సో ఇక్కడికి వస్తే ఒక బేస్ క్యాంప్ అని ఉంది ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళది. ఇదే బేస్ క్యాంపు. ఇక్కడ మీకు నైట్లలో కనిపించకపోవచ్చు కానీ ఇది బేస్ క్యాంపు. సో ఇక్కడనే మేము ఇక వీళ్ళ దగ్గరనే గిన్నెలు గిట్ట అన్నీ అడుక్కొని తీసుకొని మళ్ళీ చికెన్ గిట్ట తీసుకున్నాము. అంత చికెన్ బియ్యం గిట్ట తీసుకొచ్చి ఇక్కడ కూర చేస్తున్నాము. ఈయన పేరు నరసింహ, మంచి కుక్కర్ ఆయన, బాగా Chef, మంచిగా చేస్తాడు.
Thank you thank you sir. Sir light ఇక్కడ ఏంటి సార్? సార్ వస్తుంది సార్. ఇది మొత్తం ఇది ఏంటంటే ఇది నెయ్యి సార్. ఇది నెయ్యి, ఆవు నెయ్యితోటి చేస్తున్నాం సార్. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది.
ఇప్పటికే ఏమేమి వేసినావు నరసింహ?
ఇలా ఓన్లీ ఉల్లిగడ్డ అండ్ కొత్తిమీర, కరివేపాకు, తర్వాత ఇలా
కరివేపాకు, ఉల్లిగడ్డ, చికెన్ వేయాలి నెక్స్ట్ ఇక.
Chicken chicken sir.
Okay okay okay. ఇక్కడనేమో కర్రీస్ చేస్తున్నాము, ఇంకో సైడ్ ఏమో రైస్. ఇక్కడ రైస్ వండుతున్నాడు గిన్నె. ఈయన మన మల్లికార్జున ఈడ కనిపిస్తుండా, ఈయన వండుతున్నాడు. ఈయన బాగా ఎక్స్పీరియన్స్ పర్సన్. ఈయన అన్నం బాగా పొడి పొడిగా వండుతాడు అన్నమాట. ఎంత నీళ్ళు వేయాలి, ఎంత ఏం కదా, ఎట్లా ఎప్పుడు ఉడుకుతుంది, ఈయనకు అన్నీ తెలుసు. అందుకే ఈయన పెట్టినాం ఈడ. ఇగో మా బ్యాచ్ లింగయ్య, లింగరాజు అండ్ గురువయ్య. ఇగో ఇక్కడ పడుకున్నారు ఇంకా మా బ్యాచ్ వాళ్ళు. గురువయ్య, గురువయ్య, ఇక ఇద్దరు గురువాలే అబ్బాయిలు. చూడు దొంగలు దొంగలు ఎట్లా పండుకున్నా. మాసా మాసా పండుకున్నాడు చూడు, మంచిగా అట్టలు వేసుకున్నాడు కింద. సీను సీను కూడా ఇక్కడ పండుకున్నాడు. ఇంకా కర్రీ అంతా
తింటూ పానం మంచిది కొంచెం నైట్
నైంటీ వేసిరా లేదా మళ్ళీ?
లేదు సార్, ఎక్కడిది
ఏ వస్తుంది వస్తుంది, ఇప్పుడు ఫోన్ చేసినాం కదా వస్తుంది.
వచ్చేలోపు అన్నము కూర అయిపోతుంది, మరి తినేది కూడా అయిపోతుంది కదా సార్.
అన్నం అయిపోతుంది, కూర అయిపోతుంది, నైంటీ వస్తుంది మొత్తం. నైంటీ వచ్చినాకనే స్టార్ట్ చేయాలి మనం. ఉత్త ఎట్లా స్టార్ట్?
తినేది కూడా అయిపోతుంది కదా, నైట్ అవుతుంది, నైట్ వచ్చి డ్యాన్స్ చేస్తారు తినేది కూడా.
నైట్ కూడా అయింది, నైంటీ వస్తుంది. ఇవన్నీ ఓకే.
Okay sir.
ఇంకా పది నిమిషాల్లో రెడీ అయిపోతాయి, మీరు రెడీగా ఉండాలి. మన కుక్కరు, మన చెఫ్ చికెన్ వేసినాం ఇప్పుడే. ఇక్కడ ఏంటంటే మనము రోజు ఇంట్లో అయితే మనం సిలిండర్ పైన వేసుకుంటాం, కానీ కట్టెల పొయ్యి చూడురి ఎట్లుంటుంది కూర, మస్తు టేస్ట్ వస్తుంది తెలుసా ఇట్లా చేస్తే.
కట్టెలపై
మన ఇక్కడ చేసే దాంట్లో నరసింహనే బాగా చేస్తాడు కూర అంటే.
చికెన్ మాత్రం పది నిమిషాలు
అలా ఉంటుంది చూడు.
ఏ ఒక్క ముక్క కింద పడ్డా కష్టం రా నాయన, ఆకలితో ఉన్నాము.
మర్చిపోలేదు మర్చిపోలేదు మర్చిపోలేదు.
చూసేయాలి గురువే, పడలే కదా కింద అయితే.
ఇది కింద పడుతుంది.
ఓకే ఓకే మంచిది.
పర్లేదు. మంచిగుడు చెప్పు, మంచిగుడా.
చెప్పండి సార్.
అన్నంలో ఉప్పు వేసినావా లేదురా నాయన?
ఉప్పు వేసిన సార్, చూడు సార్.
ఉప్పు లేనిదే మనం తినలేం మనా.
అన్నం అవుతుంది, అన్నం అవుతుంది సార్ కొంచెం.
ఓకే ఓకే చూసుకోదరా, ఉప్పు వేసినావు కదా, ఓకే రైట్.
ఉప్పు వేసినా సార్.
పడేరా నాయన బాబా, చూడు చూడు కర్రీ కింద పోతే ఇక ప్రాణం పోయినట్టే లెక్క మనది ఇక. బాబా బా ఎంత చిన్న చిన్న చూడు చూడు నరసింహ చిన్న, అరే తే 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 బట్ట తేరా నాయన, మళ్ళా పోయేగానా చిన్నగా నరసింహ మంచిగా మంట ఎక్కువైతున్నట్టుంది.
Right sir, rice.
Super super. మొత్తానికి అయితే గిన్నె అయితే కింద పడలే.
నవ్వుతలేదు పైన రిపాకి లేదు. ఆగు ఇప్పుడే తెచ్చిండు చూడు, వచ్చింది రా. అప్పటి నుంచి ఇబ్బంది ఇబ్బంది అవుతుంది రిపాకి లేక. ఇట్లా బాబ్బా. ఇంకా ఒకటే ఏంటంటే ఇంకా
నాకు చింతపండు ఇలా కదా,
చింతపండా
చింతపండు కూడా వేస్తారా దీంట్లో? ఇంకా బా ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇగో ఈడనే Night halt చేస్తున్నాం ఇవాళ.
రాకుండా మామూలు ఉండదు.
ఇక ట్రెక్కింగ్ చేసుకుంటూ వచ్చి అలసిపోయినాం కాబట్టి ఈడనే వంట చేసుకొని తిని ఈడనే Night halt చేస్తున్నాం. ఇగో
కాదు, అటలపై పండుకున్న అటవీ అధికారులు
అట్టల పైన పడుకున్నారు చూస్తున్నారా? ఇగో మన దోస్తులు ఇగో ఇద్దరు చూడు ఎట్లా ఉంటుంది కథ, ఇట్లా ఉంటుంది ఫారెస్ట్లో.
చూపిస్తాను.
అన్నం రైస్ కూడా అయిపోతుంది. ఇగో
మంచిదే బట్ట.
రైస్ కూడా సరిపోతుంది లేదని మాకు భయం ఉంది, ఎందుకంటే ఫుల్ ఆకలితో ఉన్నాం కదా. గిన్నె చిన్నగా ఉంది, పెద్ద గిన్నె దొరకలే మాకు.
మాడి చెక్కలు కూడా ఒక గిక్క తింటాం సార్.
గిన్నె కూడా చిన్నగా ఉండడం వల్ల మాకు సరిపోతుంది లేదని కొంచెం డౌట్ ఉంది అన్నము.
మాడిన గిక్క తింటాం.
అదే ఇంకో గిన్నె పెడదాం, ఏముంది అయిపోగానే.
సంబంధం మనం
నీళ్ళు కూడా ఇక్కడ మనకేమో మన ఇంట్లో ఉన్నట్టు ఉండవు. బోరింగ్ పాతకాలంలో ఉంటుంది కదా, హ్యాండ్ పంపు హ్యాండ్ పంపు చూడు మల్లికార్జున ఎట్లా కొడుతున్నాడు చూడు నీళ్ళు. ఇట్లా ఇట్లుంటుంది ఫారెస్ట్లో కథ, ఇట్లా ఉంటుంది. మళ్ళా కథ మామూలుగా ఉండదు. మల్లికార్జును ట్రెక్కింగ్ చేసి చేసి అలసిపోయి పాపంగా ఆయన నిలబడలేక ఇట్లా కూర్చొని నీళ్ళు హ్యాండ్ పంప్ ఇట్లా పంపుతున్నాడు నీళ్ళ కోసం. ఎంత కష్టపడుతున్నాడు మన మల్లికార్జున్కి. ఒక సబ్స్క్రైబ్ వేసుకోండి, లైక్ చేసేయండి, కామెంట్లు షేర్లు అన్నీ చేసేయండి. కారం వేస్తున్నాము. కారం వేస్తే ఉంటుంది మన కొంచెం మనకు స్పైసీ కావాలి చూడు నరసింహ, స్పైసీగా ఉండాలి, కారం ఎక్కువ వేయాలి.
రెండు కిలోన్నర కదా,
ఎవరికైనా బీపీ షుగర్లు ఉన్నాయా?
ఎవరికి లేదు.
రైట్,
ఎవరికైనా బీపీ షుగర్ ఉంటే చెప్పండి, రెండు ముక్కలైనా మిగులుతాయి మాకు, ఎందుకంటే ముక్కలు తినకూడదు వాళ్ళు.
అట్లా ఇగో
చూడు ఎట్లా ఉరుకుతుంది, బాబా బా మామూలుగా లేదు కర్రీ మాత్రం సూపర్ అసలు.
తెచ్చినా కానీ అది ఫ్రిడ్జ్లో పెట్టినా కొంచెం కొట్టేస్తుంది.
వచ్చింది పటు పాకానికి వచ్చినట్టు అన్నం.
ఇదిగోండి సార్.
అరే లింగరాజు ఉన్నాక మనం ఇంకా అలా అన్నం కాడ వెళ్ళకూడదు మనము.
అంతేనా?
ఆయన మస్తు చేస్తాడు అన్నం. ఇట్లా ఇట్లా ఎట్లా అంటే ఇంకా మనం ఇంకా కర్రీ లేకున్నా అన్నం తినేస్తాం అనమాట. అట్లా ఉంటుంది ఆయన కథ, లింగరాజు కథ అట్లా ఉంటుంది.
అంటే ఇట్లా ఉడికినట్టే ఉంటుందా సార్?
ఆయన ఏదో ఆకులేస్తాడు, మన ఇక్కడ ఫారెస్ట్లో ఆకులు వేస్తాడు, మామూలు టేస్ట్ ఉండదు అసలు. బిర్యానీ కన్నా ఇంకా ఎక్కువ టేస్ట్ ఉంటుంది అది. లింగరాజు అంటే లింగరాజు.
మంచిగా అనిపిస్తుంది చికెన్.
కన్నా నీళ్ళు
మొత్తం పోయి ఇట్లా పోస్తే మంచిగా వస్తుంది.
మంచి పాకులు వస్తుంది.
చూడు,
గట్టిగా పట్టుకోకూడదు, కిందకి మూత వదిలిపెట్టావు.
ఎసరు ఎసరు వస్తుంది. చింతపండు పిసుకుతున్నాడు చూడు, ఎట్లా పిసుకుతున్నాడు ఈయన చింతపండు.
సీటు ఇస్తాం సార్.
మంచిగా పిసుకుతున్నాడు.
ఇంత పోయాం ఒకటే సార్ అలా సార్, కొంచెం లైట్. ఒక చింతపులుసు కావాలనుకుంటే చింతపులుసు చేసుకోవాలంటే వేసుకోవచ్చు సార్.
బాగా బాగా టేస్ట్ బాగా టేస్ట్ వస్తుందా చింతపండు వస్తే? ఓకే ఓకే, అవును.
ఇది మన నల్లమల్ల ఫారెస్ట్లో చింతపులుసు సార్. ఇది కథ చాలా బాగుంటుంది సార్. ఇది చాలా చాలా మగ మనుషులకు చాలా ఇంపార్టెంట్.
ఓకే ఓకే ఓకే.
ఇది మగతనం అనేది వేస్తుంది. అలా అది ఏం చేయాలంటే
చింతపులుసు పోసేయకుండా మింగాలంట, ఒకటే రౌండ్ నువ్వు లోటా మింగాలంట.
మంచిగా మొత్తం ఉన్న కాడ బేకి ఉంది అని చెప్తాడు. నువ్వు అద్భుతం
బాబా బాబా, మంచి మొత్తానికైతే కర్రీ అన్నం అంతా అయిపోయి తినడానికి వేసుకున్నాము.
సార్. దీన్ని పుచ్చ పుల్ల పెట్టు పుచ్చ బొక్క
టేస్ట్ మటుకు బాగుంది సార్.
అరే రే రే రే, ఈయన ముక్కలు వేసుకోలే
ముక్కలు తినడంట సార్.
ఆయన వద్దాను.
బా, తక్కువైనా ఎవరన్నా ఆయన వేసింది, బాధపడతాడు ఆయన. ఒక్క ముక్క లేదు. ఉంది మాసే కర్రీ, సీను కర్రీ
సూపర్ ఉంది సార్.
సార్ బా ఇంకా తినలేదు సార్, తిన్నా చెప్తా.
ఎట్లుంది? బాబా వా, తినలే,
నేనైతే మూడు ముక్కలు పెట్టిన బాగుంది సార్.
బాగుందా? సూపరా? బా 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 వా వా వా, what a taste అంటావు. ఉంది కర్రీ నైట్ ఆడు మస్తు కదా.
వావ్, అమేజింగ్. ఇలాంటి టేస్ట్ నేను ఎన్నడూ చూడలేదు.
ఎట్లా ఉంది లింగే? ఉప్పు తక్కువైందా?
బాగా సార్, కొద్దిగా.
అరే రే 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 రే, ఎట్లా లింగ నీకు లింగరాజు సూపరా?
బాగా సూపర్ ఉంది సార్, కానీ ఉప్పు సాల్ట్ తక్కువ.
ఓకే, ఉప్పు వేరు కొంచెం.